ఓకే, బైబిల్ క్లాస్ ని మనం ప్రారంభించుకుందాము.
ఆగండి సిస్టర్, ఆదికాండం గురించి కదా మీరు చెప్తుంది. ఎప్పుడు మీరేనా అంటే చెప్పడం, మాకు అవకాశం ఇవ్వరా? మాకేం తక్కువ?
మీరా?
మా అక్కకేం తక్కువ, చదువులో ర్యాంకర్.
అవునా, సరేరా, చెప్దు గానిరా.
Hello hello, mic testing, mic testing. వాస్తవానికి మనము ఎడ్యుకేషన్లో అయినా నాలెడ్జ్లో అయినా వండర్ఫుల్.
నిజంగానే చెప్తుందంటావా?
ఏం చెప్తుందో చూడు.
ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనము.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. బంకమట్టిని తీసుకొని అమ్మాయిని అబ్బాయిని చేసెను. ఇద్దరికి పెళ్లి చేసెను. వారిద్దరికి ఇద్దరు కుమారులు పుట్టారు. పెద్దవాడు తప్పిపోయాడు. తప్పిపోయిన పెద్ద కుమారుడు ఒకరోజు గాడిదనెక్కి వెళ్తుండగా మస్తకి వృక్షానికి వెంట్రుకలు తగిలి ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడుతున్నాడు. అలా వ్రేలాడుతున్న ప్రక్రియలో నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచిపెడితివి అని కేకలు వేస్తా ఉండగా కింద ఒక సేనాధిపతి ఉండి ఎవరక్కడా అని అన్నాడు. అప్పుడు ఒక బంట్రోతు వచ్చి చిత్తము ప్రభువా అన్నాడు. వాడెందుకు అలా అరుస్తున్నాడు? వాడు క్రింద పడులాగున ఒక్కసారిగా కొమ్మ నరకమన్నాడు. వాడు కొమ్మ నరకగా కింద పడ్డాడు. కింద పడి ముక్కలు ముక్కలుగా అయ్యి చెల్ల చెదురు అయ్యాడు. మిగిలిన ముక్కలు ఎత్తగా 12 గంపలాయను. ఈ చిన్ని వాక్యం మన హృదయంలో నీరుగట్టి ఫలింపజేయును గాక. ఆమేన్.
అబ్బా సూపర్ చెప్పా అక్క.
కయీను గాడిదనెక్కాడా? What a knowledge.
నేను చెప్పానా, అప్పుడప్పుడు మందిరానికి వస్తే ఇలానే ఉంటుంది.
వ్రేలాడింది ఎవరు? ఎవరి గురించి చెప్తుంది?
Shut up your mouth. ఏంటి వాక్యం చెప్పడం? ముక్కలు ఎత్తింది మనిషివా లేకపోతే ఇంకేమన్నానా? ఆది కాండంలో వాక్యాన్ని మొదలుపెట్టి క్రొత్త నిబంధనకి వచ్చి సమయ సందర్భం లేకుండా చెప్తున్నావు. అప్పుడప్పుడు మందిరానికి వస్తే ఇలానే ఉంటుంది.
అసలు మందిరానికి రెగ్యులర్ గా వచ్చావా?
బాప్తీసం తీసుకున్నావా?
సంఘంతో సహవాసం చేశావా?
సంఘం గురించి ప్రార్థన చేశావా?
ఇవన్నీ నువ్వేం చేయలేదు. నీకు ఇష్టం వచ్చినప్పుడు మందిరానికి వస్తున్నావు, ఇష్టం వచ్చినప్పుడు పోతున్నావు. వాక్యం చెప్పడం అంటే చదువులో ర్యాంక్ తెచ్చుకున్నంత ఈజీ కాదు. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా చదువుతావో అప్పుడే వాక్యాన్ని చెప్పగలవు.
సారీ అక్క, బైబిల్ లోకపరమైన చదువు అంత సింపుల్ అనుకుని నిర్లక్ష్యం చేశాను. ఇకపై మందిరానికి వచ్చి అందరితో సహవాసం చేసి వాక్యం చదువుతాను.
Very good. దేవుడు అట్టి మనసును నీకును మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, మనం ప్రతిరోజు ప్రార్థన చేసి వాక్యం చదవకపోతే ఎవరు ఏ బోధ చెప్పినా గ్రుడ్డిగా నమ్మివేయాల్సి వస్తుంది. కనుక మీకెంత ఆస్తి ఉన్నా, మీరెంత చదువుకున్నా, ఎంత బిజినెస్ చేస్తున్నా ప్రతిరోజు పరిశుద్ధాత్మ ద్వారా వాక్యాన్ని చదవకపోతే ఆత్మీయ జీవితంలో దెబ్బతింటారని మర్చిపోకండి. జాగ్రత్త. మీ అందరికీ మా వందనములు.